హాయ్ హలో నమస్తే, welcome back to my channel Suneela one seven. ఈరోజు వీడియో ఏంటంటే చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది ఈ వీడియో. ఈ మధ్యకాలంలో మనం చాలా ఫంక్షన్స్కి అయితే వెళ్తూ ఉంటాము. ఫంక్షన్ నుంచి వచ్చేటప్పుడు మనకి రిటర్న్ గిఫ్ట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో అలా ఈ మధ్యకాలంలో వచ్చిన గిఫ్ట్స్లో నాకు ఇలా కప్స్తో వచ్చిన ఒక బాక్స్ అయితే వచ్చిందండి. చాలాసార్లు వచ్చాయి, కానీ నాకు అప్పుడు దాని గురించి తెలియక నేను యూస్ చేసి పాడేసేదాన్ని. సో ఈసారి అలా కాకుండా నాకు ఒక ఆలోచన అయితే వచ్చింది, అది మీతో షేర్ చేస్తున్నాను. ఈ బాక్స్ను యూజ్ చేసి మనం ఎన్ని రకాలుగా మనము ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను ఈ కప్స్ వాడడానికని అయితే బయటకు తీసేస్తాను. దాని తర్వాత అందులో ఒక బాక్స్ అయితే ఉంటుందండి. ఇలా స్క్వేర్గా మనం డివైడ్ చేసి ఉంటుంది ఆ బాక్సు. సో దాంట్లో మనం ఎన్ని రకాల వస్తువులు అయితే ఆర్గనైజ్ చేసుకుంటామో అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ కప్స్ నేను బయటకు తీస్తాను కదా, ఇంకా ఈ బాక్స్ లోపల బాక్స్ని తీస్తున్నాను. ఓపెన్ చేసి మనం ఏ పాడేసే వస్తువునైనా సరే సరిగ్గా ఉపయోగించుకుంటే మనకు అది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో నేను ఫస్ట్ ఫస్ట్ అయితే ఏం చేస్తున్నానంటే, నా కాస్మెటిక్స్ అవి ఉంటాయి కదండి, నెయిల్ పాలిష్లు అని ఇవన్నీ అవన్నీ నేను ఒక బాక్స్లోకి అయితే పెట్టానండి అన్నీ వరుసగా. దాని తర్వాత గమ్ములు అవి ఉన్నాయి నా దగ్గర, గమ్స్, ఆ స్టిక్కర్స్ అతికించుకునేవి అలాంటివి. ఆ గమ్స్ అన్నీ ఒక బాక్స్లో సర్దాను. ఇంకా మిగిలిన ఉంటాయి కదండి క్రీమ్స్ అలాంటివి, అవేమో ఇంకొక బాక్స్లో పెట్టాను. చూస్తున్నారు కదా, మేకప్ బాక్సు అవన్నీ మనం ఒక దాంట్లో పెట్టాను అన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనము గమ్మున తీసుకోవాల్సిన వచ్చినా కూడా మనం ఈజీగా మనకి దొరుకుతాయి. అన్నీ ఒకే చోట ఉండడం వల్ల మనకి కంగారు లేకుండా, అన్నీ టెన్షన్ లేకుండా, వెతుక్కోక లేకుండా మన అన్నీ ఒకే చోట దొరుకుతాయి. సో డైలీ యూస్ చేసే పౌడర్ ఇంకా కుంకుమ తిలకం అన్నీ ఒక దాంట్లో పెట్టాను. ఇంకా రబ్బర్ బ్యాండ్స్ అలాంటివి ఏమైనా ఉంటే అవి అవి కూడా ఒక దాంట్లో వేసాను. ఇంకొక దాంట్లో మేకప్ బాక్స్ అండ్ లిప్స్టిక్ వేసాను. ఇవి డైలీ మనం యూస్ చేసుకునే వస్తువులు అన్నమాట. మనం ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు అది ఎక్కడుంది ఇది ఎక్కడుందని ఎదుర్కొని కొంచెం టైం వేస్ట్ అవుతుంది కదా. ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే మనం అన్ని వస్తువులను ఒకే చోట మనం గమ్మున తీసుకోవచ్చు అన్నమాట. సో దీన్ని ఇలా రెడీ చేసుకుని మనం దీన్ని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే పెట్టేసుకోవచ్చు. మనకి రెడీ అవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకుంటే ఇది ఒక మంచి టిప్ అండి ఈ బాక్స్తో. ఇక ఇంకొక టిప్ ఏంటంటే, అదే బాక్స్లో నేను ఇంట్లో ఉంటాయి కదండి, ఇప్పుడు మనకి మెడిసిన్స్ అవి ఉంటాయి కదా, పెద్దవాళ్ళు వేసుకునే మాత్రలు, ఇంకా పిల్లల మందులు ఉంటాయి కదండి. నేనైతే పాపకి సిరప్స్ అవి ఉంటాయి కదండి, అవన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాయని చెప్పి చిరాకు లేకుండా నేను అన్నీ ఇలా ఈ బాక్స్లో సర్దుకున్నాను అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా పాప టానిక్స్ అన్నీ ఒక్కొక్క దాంట్లో సర్దుతున్నాను. మనకి ఎన్ని పడితే అన్నీ అన్నీ పెట్టుకోవచ్చండి. ఇవన్నీ కాదు, మనకి ఏది మనకి ఈజీగా అవుతుందో అవన్నీ మనం ఇందులో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. క్లిప్స్ అని అలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు మనము. నేను ఎగ్జాంపుల్కి నేను ఏమైతే పెట్టానో అవి మీకు చూపిస్తున్నాను. ఇక మెడికల్కి సంబంధించినవి ఇంట్లో మనం కొన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. ఇంట్లో కొంచెం జండు బామ్ అని అలాంటివి ఇలాంటివన్నీ ఇలా ఒక బాక్స్లో సర్దుకోవచ్చు. నేనైతే డైపర్ ర్యాష్ క్రీము, ఇంకా మెడికల్కి సంబంధించిన ప్లాస్టర్, కత్తెర ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. పాప ఉగ్గిన్ని అన్నీ వెతుక్కోక లేకుండా ఒకే చోట ఉండడం కోసము. సో ఇలా చక్కగా ఇందులో సర్దేశాను అన్నమాట. ఇంకా పాపకి ఏం కావాల్సిన అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఇది ఒక చోట పెట్టేసుకుంటే అంతే. ఇక నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటంటే, మనకి బ్యాంగిల్స్ ఉంటాయి కదండి ఇంట్లో, అవి మనం ఎక్కడ పడితే అక్కడ ఒక బాక్స్లో వేసుకుంటే మొత్తం అన్నీ మిక్స్ అయిపోయి మనకి తొందరగా రావన్నమాట. సో ఇలా చేసుకుంటే మనకి ఈజీగా ఒకే కలరు ఒకే బేగా వస్తాయి అన్నమాట. సో నాకు తెలియక అలా నేను ఒక బాక్స్లో వేసేదాన్ని బ్యాంగిల్స్, అవన్నీ స్టోన్స్ ఊడిపోయి అలా తీసుకునేటప్పుడు ఇబ్బంది అయిపోయి చాలా ఇదిగా ఉండేది. సో నాకు ఇలా ఒక ఆలోచన వచ్చింది కదా, దీంట్లో ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి వేసాను అన్నమాట. మీరు చూస్తున్నట్టయితే ఫస్ట్ ఒక కలర్ పెట్టాను ఒక బాక్స్లో. ఇంకా అలా మనకి ఎన్ని బ్యాంగిల్స్ అయితే ఉంటాయో అన్ని బ్యాంగిల్స్ మనం ఇలా ఒక్కొక్క కలర్లో సర్దేసుకోవచ్చు. బయట పడేసే వస్తువుల మీద ఇలా ప్రయోగాలు చేస్తే మనకి అన్నీ చాలా యూస్ఫుల్ ఉంటాయి. అన్నీ కొత్తవే కొనుక్కోవాలి, అన్నీ మనకి అలాంటిదే కావాలంటే రాదు కదండి. మన బ్రెయిన్ యూస్ చేస్తే ఇలా ఇంట్లో ఉన్న వాటితో కూడా మనము చక్కగా ఇలా చేసుకోవచ్చు. ఆన్లైన్లో అని చెప్పి అవన్నీ కొనుక్కొని డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఇలా ఇంట్లో ఉన్న వస్తువులతో చేసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది, డబ్బులు ఖర్చు అవ్వవు. నేనైతే ఇలా మొత్తం బ్యాంగిల్స్ అన్నీ ఇలా సర్దుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. ఇక నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటంటే, ఇంట్లో దండలు అవి ఉంటాయి కదండి, పిల్లలు వేసుకునేవి, మనం పెద్దవాళ్ళు వేసుకునేవి, అవన్నీ బాక్సుల్లో పెట్టుకుంటాము. అలా అలా అన్నిటికీ అన్ని బాక్సులు పెడితే మనకి స్పేస్ ఎక్కువ పట్టేస్తుంది కదండి. సో అలా కాకుండా మనము ఎన్ని ఎన్ని మన దగ్గర ఇయర్ రింగ్స్ ఉన్నాయనుకోండి, అన్నీ కలిపి ఒక ఒక బాక్స్లో వేసుకోవచ్చు, ఒక దాంట్లో వేసుకోవచ్చు. అలా దండలు ఉంటే అన్నీ ఒక దాంట్లో వేసుకోవచ్చు. అలా అన్నీ ఒకే చోట దొరుకుతాయి అన్నమాట. అలా కాకుండా ఒక బాక్స్లో ఒక దండలు, ఒక దాంట్లో ఒక క్లిప్పులు, ఒక దాంట్లో ఇయర్ రింగ్స్ అలా వేసుకుని అన్ని బాక్సులు ఇంత పెట్టుకునే కంటే ఇలా ఒక దాంట్లో వేసుకుని ఆ బాక్స్ని ఇలా అందులోకి తోసేయడమే. దీన్ని పట్టుకెళ్ళి భద్రంగా బీరువాలో అన్న పెట్టుకోవచ్చు, లేదంటే మనం కబోర్డ్స్లో అన్నా కూడా పెట్టేసుకోవచ్చు. ఇక దుమ్ము అవి ఏమీ పట్టవు, చాలా సేఫ్గా ఉంటాయి. I hope మీకు అందరికీ ఈ టిప్స్ అయితే నచ్చినాయి అనుకుంటున్నాను. ఇంకొక టిప్ ఉంది ఏంటంటే, ఇప్పుడు ఆ బాక్స్కి ఇంకో కవర్ బాక్స్ ఉంది కదండి, దాన్ని కూడా ఇలాగే యూస్ చేసుకోవచ్చు. ఇక నేను ఇప్పుడు ఆ బాక్స్లో రెండు తాళ్ళు అయితే ఇచ్చారు కదండి, అది పెట్టుకోవడానికి బాగా ఈజీగా ఉంది. నేను కిచెన్ ఐటమ్స్ ఏంటంటే గరిటెలు ఇలాంటివి తుక్కు తీసుకునే ఉన్నాయి కదండి, అలాంటివన్నీ నేను ఒక దాంట్లో వేసుకుని అలా మేక్కి తగిలించేసాను. ఇంకొకటి ఏంటంటే వాటర్ బాటిల్స్ కూడా పెట్టుకోవచ్చు మనము ఇందులో, ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే మన ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్ ఉంటాయి కదండి. వెజిటేబుల్స్ అంటే ఎక్కువ మొ ఎక్కువ అయితే పట్టదు, కాకపోతే మనకి కొంచెం కొంచెం ఉన్నప్పుడు ఇందులో పెట్టుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి అలా నాకు కొంచెం కొంచెం ఉన్నాయి, వాటిని నేను ఇలా సర్దుకున్నాను ఫ్రిడ్జ్లో. సో చూసారు కదండి, నేను ఈ బాక్స్ని యూస్ చేసి ఎన్ని రకాలుగా నేను సర్దుకోవచ్చు, వస్తువుల్ని చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని మీకు ఎంతో క్లియర్గా చూపించాను. ఈసారి మీ ఇంటికి ఏవైనా ఇలాంటి బాక్సులు వస్తే మీరు పాడేయకుండా ఇలాగా చక్కగా ఆర్గనైజ్ చేసుకోండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఖచ్చితంగా.